మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అలీ గారు.
రజనీ గారు, మాజీ మంత్రి రోజా గారి వ్యవహార శైలి ఇవాళ ఆమె తమిళనాడులోని ఒక దేవాలయం సందర్శనకు వెళ్ళారు. దైవ దర్శనం పూర్తయిన తర్వాత అక్కడ పారిశుద్ధ్య కార్మికులు మేడం అభిమానం కొద్దీ వాళ్ళు రోజా గారితో ఒక సెల్ఫీ తీసుకుందని వచ్చారు. అక్కడ వారు రోజా గారు ప్రవర్తించిన విధానం, హావభావాలు పూర్తిగా ఏ విధంగా చిన్న వర్గాల్ని చిన్న చూపు చూస్తారనేది చాలా స్పష్టంగా కనిపించింది. మీరు పారిశుద్ధ్య కార్మికులు కదా, కొంచెం దూరం ఉండండి, ఎస్ అక్కడి నుంచి సెల్ఫీ తీసుకోండి, దగ్గరకు కూడా రాలేదు మేడం. గతంలో కూడా ఇలాంటి పరిస్థితే ఒకటి గుర్తుకొచ్చింది. ఆ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది సమస్యలు చెప్పుకోవడానికి వస్తే మీరేంటి అక్కడున్నారంటే ఇక్కడ దగ్గరికి రండి, మేమేమన్నా ఎస్సీ ఎస్టీలు అనుకుంటున్నామా, ఎస్సీ ఎస్టీలు మేమన్నా అంటరాని వాళ్ళు అనుకుంటున్నామా, అక్కడున్నారంటే పర్లేదు రండి ముందుకు రండి అని చెప్పి మాట్లాడిన వీడియోలు కూడా చాలామంది గుర్తు చేసుకుంటున్నారు. అంటే ఎస్సీ ఎస్టీలు అంటే ఇంత చిన్న చూప రోజా గారికి. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులతో ప్రవర్తించిన విధానం కావచ్చు, అంటే అధికారం పోయినా సరే అహంకారం కానీ, చిన్న వర్గాల్ని ఇట్లా చిన్న చూపు చూడటం కానీ ఇంకా వాళ్ళు మర్చిపోలేదు. ఇదే చూస్తున్నారు మేడం, ఎట్లా చూస్తారు ఈ పరిణామాలని, ఈ ఘటనల్ని?
సార్, గతంలో రోజారెడ్డి గారికి బాగా తలపొకరు ఎక్కువ అన్న విషయం మాకు బాగా తెలుసండి. ఎందుకంటే మెగా కుటుంబానికి తెలుసు ఆవిడ ఆవిడ పుట్టు పూర్వత్రాలు మొత్తం. ఏ రోజు ఆ అన్నదమ్ములు ఒక్కరు కూడా ఆవిడ గురించి ఎప్పుడు అసభ్యంగా ఒక్క పదాన్ని కూడా వాడలేదు. మొన్న ఈ మధ్య ఎప్పుడో బండారు గారు మాట్లాడిన తర్వాత ఇప్పుడు తెలిసిందా అంటే మాకు ఎప్పుడో తెలుసు అన్నటువంటి కొంతమంది. సో వీటి అన్నిటికంటే మించి అది ఆవిడ ఆవిడ సొంత agenda, whatever it may be. ఆవిడ ఏం చేసి రాజకీయాల్లోకి వచ్చిందో, ఏం చేసి సినిమా రంగంలో నిలబడిందో, what ever it may be. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, నా పునాది ఏంటి, నేను దేని మీద నిలబడి ఉన్నాను? భూమి మీద నిలబడి ఉండి ఆకాశం వైపు చూసినా తప్పలేదు, కానీ నేను ఆకాశానికి వెళ్ళిపోవాలని భూమి మీద పునాది కోల్పోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారండి. ఆవిడకి బాగా నోటి దురుసు ఎక్కువ, నోటి దోల ఎక్కువ. అందుకనే జబర్దస్త్ కిట్లో పనిచేసే పాపం ఆది లాంటి వాళ్ళు, చమ్మక్ చంద్ర, వీళ్ళందరూ సుడిగాలి వీళ్ళందరూ ప్రచారానికి వచ్చినప్పుడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం వచ్చినప్పుడు మీరెంత మీ బతుకులు ఎంత అనే పదాన్ని వాడింది. సో అప్పుడు ఆది గారు అనేవారు, మా బతుకుల గురించి ఎందుకులే మేడం గారు అని. సో ఈ రోజు ఆవిడ పరిస్థితి ఏంటి? నగిరిలో ఒక పెద్ద బంగ్లా కట్టుకొని చెన్నై పరిసర ప్రాంతాల్లో తిరుగుతుంది. ఇన్ని రోజులు సెల్వమణి గారిని తీసుకొని కనీసం తిరుపతి కొండ ఎక్కని ఆవిడ ఈరోజు చెన్నై కొండకి వెళ్తుంది. తిరుపతి కొండ ఎక్కినప్పుడు ఆవిడ ఎప్పుడు భర్తను తీసుకుని రాలా, జగన్ రెడ్డి గారు ఎప్పుడు భారతి గారిని తీసుకుని రాలా, కొడాలి నాని గారు ఎప్పుడు కుటుంబంతో రాలా, ఏది జగన్ రెడ్డి గారితో కలిసి వచ్చినప్పుడు. సో ఏంటో వీరికి ఉండేటటువంటి రిస్ట్రిక్షన్స్ మాకైతే తెలియదు. ఎనీవే ఆ నోటి దురుసు తగ్గించుకోవాలి. తర్వాత మొన్న మధ్య ఎప్పుడో ఒక సుమన్ టీవీలో ఒక ఛాలెంజ్ చేశారు, నేను ఒకసారి బయటకు వెళ్తాను, పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి బయటికి రమ్మనండి, ఎవరి కోసం ఎక్కువ మంది అభిమానులు వస్తారో చూద్దాం అంటూ సుమన్ టీవీలో ఓపెన్ ఛాలెంజ్ చేసింది.
కనీసం ఏ బలమైన పార్టీ అయినా పార్టీ ఆఫీస్ మీటింగ్లు పెట్టుకోవాలన్నా, పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారన్నా లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. కానీ మా నాయకుడు అటుగా వెళ్తున్నాడని తెలిస్తే, జస్ట్ క్యాజువల్గా తెలుసుకున్నా కొన్ని లక్షల మంది జనం కుప్పలు తెప్పలుగా వస్తారు. వాళ్ళకి మేము బండిలో పెట్రోల్ కొట్టించాం, వాటర్ ప్యాకెట్లు కూడా ఇచ్చే పరిస్థితులు ఉండవు. కానీ అర్ధరాత్రులు అపరాత్రులు అని చూడకుండా జగ్గయ్యపేటలో ఆయన మీద దాడి జరుగుతుందేమో, ఆయన్ని నిర్బంధిస్తారేమో, ఆయన్ని తాకుతారేమో, ఏది ఆయన్ని తాకుతారేమో అన్న ఉద్దేశం అండి. ఎందుకంటే ఆంధ్రాలో అడుగు పెట్టడానికి కూడా పాస్పోర్ట్ వీసాలు కావాలా, నాకేమన్నా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా, ఎందుకు నన్ను ఆపుతున్నారు అంటూ అన్నయ్య అడిగినప్పుడు నాడి రోడ్డు మీద బైఠాయించి నేను ఇక్కడి నుంచి కదలను, నేను విజయవాడ వెళ్లాల్సిందే, నేను వెనుతిరిగి వెళ్ళను.
ఉమ్.
అరే నేను ఫ్లైట్ ఎక్కపోతే ఫ్లైట్ ఆపారు, నడుచుకుంటూ రావాలంటారా, పాదయాత్రలు చేయాలంటారా, నా వెహికల్ ఎందుకు ఆపుతున్నారు అంటూ ఆయన నడి రోడ్డు మీద బైఠాయించినప్పుడు పెద్ద పెద్ద టాప్ మోస్ట్ పోలీసులు కూడా చెయ్యి పట్టుకొని, ఏది చూడండి, చెయ్యి పట్టుకొని వెహికల్ ఎక్కించలేకపోయారు. ఎందుకంటే ఆయన చెయ్యిని పోలీసు వారు తాకితే మరుక్షణం మరుక్షణం అక్కడ అక్కడ పరిసర ప్రాంతాలు ఎలా ఉంటాయో వారందరికీ తెలుసండి.
ఉమ్.
కుప్పలు తెప్పలుగా కట్టలు తెంచుకుని వచ్చేటటువంటి జనసేన కోపానికి, ఆ కోపాగ్నిలో రగిలిపోతున్న కోపాగ్నిలో బలవడం ఇష్టం లేక ఎక్కడికక్కడ పోలీసులు కూడా తాకకుండా, సార్ దయచేసి లేకండి సార్, లాండ్ ఆర్డర్ కంట్రోల్ ఇబ్బంది అవుతుంది సార్, నేను వెళ్లాల్సిందే అంటే చుట్టుపక్కల ఉన్న జనాలు చూసి పాపం గౌరవ డీజీపీ గారు ఆర్డర్ ఇచ్చారట, మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళమనండి, ఇంకెక్కడికి వెళ్ళడానికి వీల్లేదని.
ఉమ్.
మరేంటో ఆ రిస్ట్రిక్షన్స్, మా అన్న మీద ఏమైనా కేసులు ఉన్నాయేమో, బయటికి వెళ్లాల్సి వస్తే పోలీసు వారిని, సిఐడిని, సిబిఐని అడిగి వెళ్ళాలో ఏమో మాకైతే తెలియలేదు. సో అటువంటి పరిస్థితుల్లో అన్న గురించి తెలిసి కూడా అటువంటి అన్నని, మీ అన్న వెళ్ళిపోయాడు రాజకీయాల్లోంచి, ఇక నువ్వున్నావు, నిన్ను కూడా నెట్టి పడేస్తారులే, లేకపోతే నువ్వెంత నీ బతుకెంత అని మాట్లాడిన ఆవిడ ఈరోజు సెంటర్లో మోడీ గారు పవనాలా తుఫానులా అంటూ, అంబానీ గారు ఏంటి ఏంటి నీ సక్సెస్ ఆఫ్ సీక్రెట్ అంటే, దేశ రాజకీయాల్లో రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ అంత కీలక పాత్ర పోషించింది ఏంటి, ఏంటి నీ గొప్పతనం, ఏంటి మీ సక్సెస్ కి సీక్రెట్ అంటుంటే నిజంగా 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 మాకు కన్నీటి పర్యంతం అయిందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న సాధించిన ఘనత, ప్రగతి ఇవంతా ఈ డైమండ్ రాణి మురిగిన ఎన్నో మాటలకి ఒక్క మాట కూడా, ఒక మాట నాకు బాగా గుర్తుండి, అన్నయ్య అనేవారు, అన్న అన్ని మాటలు అంటుందన్న, పెద్దనేని అంటుందన్న, మెగాస్టార్ గారి కుటుంబాన్ని అంటుందన్న అని ఎంతమంది ఎన్ని చెప్పినా, రోజా నువ్వు కూడానా నువ్వు కూడానా నా గురించి మాట్లాడావు, చీ నా బతుకు నువ్వు, ఆఖరికి నువ్వు కూడానా అనే పదంలోనే ఎంత హాస్యాస్పదం ఉంది అసలు.
ఉమ్.
దానికి బూతులు అక్కర్లేదండి, దానికి అసలు బూతులే అక్కర్లేదు.
ఉమ్.
ఆయన ఎంత వ్యంగ్యంగా నువ్వు కూడా నన్ను ప్రశ్నిస్తున్నావు అంటే నువ్వు నీ బతుకు మొత్తం నాకు తెలుసు అని చెప్పకనే చెప్పారు, బతుకు మొత్తం నాకు తెలుసు అని.
ఓకే.
కానీ అదే పదాలు అంత
ఇంకోటి మేడం, అధికారం పోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత అసలు రోజా గారు ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు, మొత్తం తమిళనాడు అటు ఇటు తిరుగుతున్నారు. కానీ ఇక్కడ ఎందుకని ఉండట్లేదు మేడం? ఇక్కడే రాజకీయాలు చేసిన వ్యక్తి, ఇక్కడ మంత్రి అయినా ఆమె ఎందుకు అసలు ఇక్కడ ఉండకుండా ఎందుకు పోతున్నారు?
నగిరిలో భయభ్రాంతులైన పరిస్థితి అయితే ఉందండి. ప్రోటోకాల్ తీసుకొని నగిరిలో తిరగాలి, ప్రొటెక్షన్ పెంచుకోవాలి అంటే వస్తారు, పరువు పోతుంది. ఇప్పుడు పాపం గెలిచిన పెద్దిరెడ్డి గారు కూడా నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి నా ఊర్లోకి వెళ్ళాలంటే అంటున్నారు. అదేంటి సార్ మీరు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, మీకు జనబలం ఉంది అంటే జనబలం ఉందా జగన్ గారి బలం ఉందో తెలియని పరిస్థితి అండి. సో ఇక్కడ శత్రువులు ఎవరంటే వైసీపీ రెండుగా విడిపోయింది. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎందుకంటే మొన్న ఈ మధ్య ఎవరో ఒక నాయకుడు కొడుకు కూడా మాట్లాడడం జరిగింది, పెద్ద పెద్ద వాళ్ళు పనికిమాలిన పార్టీలో చేరి పార్టీని ఇలాగా విధ్వంసం చేస్తారు అని. ఏదైతే నర్సరావుపేట మాచర్లకు సంబంధించినటువంటి, మాచర్ల కాదండి గురజాలకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే ఆ ఇది కాసు మహేష్ రెడ్డి అనుకుంటా, కాసు మహేష్ రెడ్డి గారు మాట్లాడుతూ చెప్పారు, మధ్యలో వచ్చిన వాళ్ళ వల్ల నాశనం అయిపోయింది పార్టీ, ముందు నుంచి వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. ఈ ఈ రకంగా జనాల మీద దాడి చేయడం, వ్యక్తిత్వ హననం చేయడం, దీనివల్ల పార్టీ పడిపోయిన పరిస్థితి వచ్చింది. ఈ పార్టీ ఓడిపోవడానికి వాళ్లే కారణం అంటూ కూడా ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా ఇచ్చేశారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి జరుగుతున్నటువంటి డిస్కషన్, విజయమ్మ గారిని కూడా వైజాగ్ లో గెలవనివ్వలేదండి. వైజాగ్ లో అరకు అరకు పరిసర ప్రాంతాల్లో గంజాయి పంట విచ్చలవిడిగా పండుతుంది, కంటైనర్లు కంటైనర్ కొకైన్ హెరాయిన్ ఇచ్చేస్తుంది. ఇవన్నీ కూడా తిరగదోడుతున్నారండి. కానీ వీటన్నిటి గురించి కాదండి. ఈరోజు విజయసాయి రెడ్డి గారి మీద ఎలిగేషన్ వచ్చినప్పుడు మరెందుకు రోజక్క అక్కడ నుంచి ప్రెస్ మీట్ ఇవ్వకుండా భర్త సెల్వమణి గారితో ఉళ్ళు గోపురాలు దిగేస్తుంది, ముక్తి కావాలంటుందా, అతి తొందరలో కేసులో ఇరుక్కోబోవాలని ఇరుక్కోకుండా ఉండాలని ప్రార్థిస్తుందా? తప్పు ఈ చోట కర్మ ఈ చోటే అంటారు చూడండి.
ఓకే.
అనుభవించడానికి చెన్నై నుంచి నగిరికి రావాలి, నగిరి నుంచి అమరావతి హైకోర్టుకు రావాలి, రాజమండ్రి సెంట్రల్ జైలుకి రావాలి, ఇంకా చాలా చాలా ఘట్టాలు ఉన్నాయి, చాలా చాలా సుదీర్ఘ ప్రయాణాలు ఉన్నాయి. ఎనీవే పారిశుద్ధ కార్మికులు
కానీ రజనీ గారు, రోజా గారు ఎందుకని అంటే బడుగు బలహీన వర్గాల్ని మొదటి నుంచి కూడా ఒక చిన్న చూపుతో చూడటం, దగ్గరికి కూడా రాకపోవటం, వాళ్ళని దగ్గరికి రానికపోవటం ఒకటి. ఇంతకుముందు నేను ప్రస్తావించినట్టు ఒక సమస్యను చెప్పుకోవడానికి వస్తే దగ్గర రాని, నేనేమన్నా ఎస్సీ ఎస్టీనా, నేనున్నా అంటరాని దాన్నా, పర్లేదు రండి అంటే ఎస్సీ ఎస్టీలు అంటరాని వాళ్ళ ఆమె ఉద్దేశంలో ఎట్లా అర్థం చేసుకోవాలి? మొదటి నుంచి కూడా వారి వైఖరి అదే అదే విధంగా ఉంది.
అఫ్కోర్స్ సార్, చింత చచ్చినా పులుపు చావదు అన్నట్టుగా రెడ్డి అంటే ఈ రోజా రెడ్డి జగన్ రెడ్డి నాకు తెలియదు కానీ సార్, మూడు సార్లు గన్నవరం ఎమ్మెల్యేగా నిలిచి గెలిచినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు రెడ్డి సార్, ఒక కమ్యూనిస్ట్ వాది. కానీ పేరు చివర తోకలెందుకు, ఊరు చివర పాకలెందుకు అంటూ పేరు చివర రెడ్డిని పక్కన పెట్టి పుచ్చలపల్లి సుందరయ్య అంటూ కమ్యూనిస్ట్ వాదాలు నింపుకున్న వ్యక్తి. తరిమెల నాగిరెడ్డి గారు సార్, ఆయన ఇంటి పేరు తరిమెలేమో అనుకున్నాను, కాదు సార్, ఆయన ఊరి పేరు తరిమెలట. అంత గొప్ప వ్యక్తి, కమ్యూనిస్ట్ ఆదర్శాలతో ఈరోజు చిన్న వయసులోనే ఆస్తులు పంచి తండ్రి తప్పు చేసినా తండ్రి పీక మీద కత్తి పెట్టి కమ్యూనిస్ట్ ఆదర్శాలు నెలకొల్పినటువంటి వ్యక్తి. సో ఇటువంటి రెడ్లను నేను చూశాను కానీ ఇదేం రెడ్డి సార్? ఈరోజు ఎస్సీ ఎస్టీ వాళ్ళంటే అంటారని వల్ల మేమేమన్నా ఎస్సీ ఎస్టీలు అనుకున్నారా? రెండు రెండు అంటే ఎస్సీ ఎస్టీలు అయితే రాకూడదు మరి. ఇంకా అంటరానితనాన్ని దూరం పెట్టడానికే కదా అంబేద్కర్ గారి పాపం రాజ్యాంగంలో కీలక పాత్ర వాళ్ళకంటూ పోషించింది. ఈరోజు పెద్ద పెద్ద ఆఫీసర్ హోదాలో ఉన్న వాళ్ళు ఈరోజు అసలు ఒక పాయింట్ గుర్తొస్తుంది సార్. మత్స్యకారులు అన్న వచ్చినప్పుడు పైనుంచి బోట్లోంచి దూకేసి నీళ్ళలో తడిసిపోతుంటే అన్న చూశాడు, మీరు ఒక పెద్ద స్పోర్ట్స్ లాగా ఉన్నారా, మీరు ఒక పెద్ద ఈతగాళ్ళు, మీరు ఇంత గొప్పగా ఈదుతున్నారా అంటూ మత్స్యకారులని తడి బట్టలతో గట్టిగా వాటేసుకున్న దృశ్యం మాకు తెలుసు సార్.
అవును.
ఈరోజు ఆడబిడ్డల్ని ఆడబిడ్డల్ని అమరావతి రైతులను హక్కును తీర్చుకున్న దృశ్యం మాకు తెలుసు సార్. దాంట్లో ఎస్సీ ఎస్టీలు అసలు ఆయన కులాలకి ప్రాధాన్యత ఇవ్వరు అనడానికి సార్, ఆయన ఏదైతే ఆ కౌలు రైతులు చనిపోయినప్పుడు ఆత్మహత్య చేసుకున్నప్పుడు అన్నా దాంట్లో ఎక్కువ మంది వైసీపీ వాళ్ళు ఉన్నారన్నా అంటే వైసీపీలు ఏంటి, టీడీపీ ఏంటి, వైసీపీ ఏంటి, జనసేన ఏంటి? ఈరోజు రైతు చనిపోయిన కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇవ్వండి. దళితులన్న వాళ్ళు వాళ్ళందరూ జగన్ గారి వైపే ఉంటారంటే అరే కులం ఏంటి, మతం ఏంటి? అన్యాయం జరిగినప్పుడు పోరాడడానికి, అన్యాయం అయిపోయినప్పుడు వాళ్ళకి సహాయం చేయడానికి నేను అవన్నీ చూడను అంటూ ఒక మత్స్యకారుడిని అసలు నదిలో దూకి తడిచిపోయినటువంటి మత్స్యకారుడిని హత్తుకున్నప్పుడు మట్టి మీద ఆయనకుండే చిత్తశుద్ధి ఏంటి, మనుషుల మీద ఆయనకి ఇచ్చేటటువంటి మనుషులు ఆయనకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తున్నప్పుడు ఇలాంటి రాజకీయ నాయకులు ఎందుకు సార్ ఆయన బాటలోకి వెళ్ళలేకపోతున్నారు? సిగ్గనిపించట్లేదా? ఎస్సీ ఎస్టీలు అంటే మీరు దూరంగా ఉండాలి, ఎస్సీ ఎస్టీలా నేనేమన్నా, నువ్వు రెడ్డి పుట్టక పుట్టావనే కదా నీకు ఈ పొగరు, ఏంటి నీ కులంలో గొప్ప, నీ కులంలో ఎంతమంది గొప్ప వాళ్ళు పుట్టారో తెలుసా? కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, ఆ వీళ్ళందరికంటే మించిన పోటుగత్తెవా నువ్వు? వాళ్ళు తప్పు అని దూరం పెట్టడానికి అంబేద్కర్ గారి రాజ్యాంగం తెలియదా నీకు? ఏ నీకు ఓట్లు కావాలంటే మాత్రం ఎస్సీ ఎస్టీలు రావాలా? నీ పక్కన సెల్ఫీ దిగడానికి పనికిరారా? నీ దగ్గర నుంచోడానికి పనికిరారా? వాళ్ళు అంటరాని వాళ్ళని నువ్వు రెండోసారి మూడోసారి ఓడిపోయినా కానీ అదే పదం వాడతావా? సిగ్గనిపించట్లా? నువ్వు ఆంధ్రాలో లేవు, తిరగలేవు, ఆంధ్రాలో తిరిగే ధైర్యం లేదంటే నీకంటే వాళ్ళు నయం కదా, అశుద్ధాన్ని శుద్ధి చేస్తారు. మరి నువ్వేం చేస్తున్నావు? అశుద్ధాన్ని క్రియేట్ చేస్తున్నావు. నీకు వారికి తేడా లేదా? నీకంటే వాళ్ళే గొప్ప. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది గుర్తుపెట్టుకోవాలి సార్, తప్పది.
ఓకే
సో ఖచ్చితంగా ఆవిడ ఆవిడ ఏ పరిస్థితిలో ఉంది, ఏదైతే జబర్దస్త్ వాళ్ళని నువ్వెంత నీ బతుకులెంత అని మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారిని దూషించింది, మెగా కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని తక్కువ స్థాయితో చూసేటటువంటి ఓసిక్ కేటగిరీలో ఉండేటటువంటి రోజారెడ్డి గారు దళితులంటే తక్కువ వాళ్ళు కాదు. వాళ్ళు సమాధానం చెప్తారు, సరైన సమాధానం చెప్పారు. చెప్పినా కానీ నీకు సిగ్గు రాలేదు, ఇంకా నీలో మార్పు రాలేదు. కుక్కతో ఒక వందకర్రలాగా రాష్ట్రంలో తిరగలేక పక్క రాష్ట్రంలో తలదాల్చుకున్నా సరే నీ బుద్ధి మారదు అని మరొక్కసారి నిరూపించారు డైమండ్ రాణి గారు.
నువ్వు కూడా నా రోజా నా గురించి మాట్లాడుతున్నావు, నువ్వు ఆఖరికి నువ్వు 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 అని నా అన్న ఎందుకు అన్ని సార్లు నువ్వు నువ్వు అన్నాడో, నువ్వు ఎక్కడెక్కడ కనపడ్డావో, ఎక్కడెక్కడ రంగ ప్రవేశం చేసావో ఇవన్నీ అన్నకు తెలుసు. కానీ అవి నోరు విప్పి నీ స్థాయిని దిగజార్చాడు కాబట్టి నా అన్న ఎప్పుడు ఆ స్థాయిలో ఉంటాడు, నువ్వెప్పుడు ఈ స్థాయిలోనే ఉంటావు, నువ్వింతే నీ బతుకింతే అని రాష్ట్ర ప్రజలు నీకు సరైన సమాధానం చెప్పారు, నిన్ను ఓడిచ్చి.
ఓకే, చూద్దాం మేడం, రోజా గారు ఇకనైనా తన పద్ధతి వైఖరి మార్చుకుంటారో లేదో చూడాలి. Thank you very much Rajani గారు.
నమస్తే.